Two, one, two, one, two, one, two, one, two, one, two, three, one, two, three, one, two, three, one, two, three.
నమస్కారం, నా పేరు బింగి నరేంద్ర గౌడ్. ఈరోజు ప్రగతి స్కూల్లో గీత గారు ఒక కరాటే మాస్టర్గా గతంలో లండన్ కేంద్రంగా ఉన్న ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఆమె పేరు నమోదైంది. Genius book of record, Guinness book of రికార్డుకి సంబంధించిన జీనియస్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదైంది. ఈరోజు ఆస్ట్రేలియాకి సంబంధించిన గోల్డెన్ స్టార్ వరల్డ్ రికార్డ్ సంస్థలో కూడా ఈరోజు ఒక్క నిమిషంలో చిన్నారులు వారి వారి ప్రతిభా నైపుణ్యాన్ని సంపాదించుకొని కరాటేలో అద్భుతమైన ప్రక్రియ చేసి 60 సెకండ్లో వీరు మొత్తం 100 మంది చిన్నారులు కరాటే విన్యాసాలు చేసి గోల్డెన్ స్టార్ వరల్డ్ రికార్డులో పేరు నమోదు చేసుకోవడం చాలా అద్భుతం. గీత ఏదైనా సరే నేను మనోధైర్యాన్ని నింపుతా చిన్నారులో, వారికి ఆరోగ్య పట్ల పిల్లలకి ఎలా శ్రద్ధ తీసుకోవాలి, ఎడ్యుకేషన్ వల్ల ఎడ్యుకేషన్ గురించి కూడా ఎలా శ్రద్ధ తీసుకోవాలని దృఢ నిశ్చయంతో ఈరోజు గీత చేస్తున్న మంచి ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది. అలాగే ఈ మీడియా మిత్రులు, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతోమంది దానికి స్ఫూర్తిగా నిలిచి ఎంతోమంది కరాటేలో నేర్చుకోవడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడిగా గీత చేస్తున్న ఈ మంచి ప్రయత్నం ప్రపంచ గుర్తింపు రావడం ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈరోజు కోఆర్డినేటర్గా డాక్టర్ పెద్ది ఈశ్వర్ గారు, high court senior most lawyer doctor శ్రీమతి సుభాషిణి గారు, శశికాంత్ గారు కరాటేలో కరాటే మాస్టర్గా తను ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. వారు కూడా ఇక్కడికి రావడం అనుకోకుండా ఒక మంచి వాతావరణంలో పిల్లలకు ప్రపంచ రికార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. తెలియజేస్తున్నందుకు చాలా ఆనందపడుతున్నాను. Thank you, thank you very much అండి.
రెడీ? ఈరోజు ప్రగతి సెంట్రల్ స్కూల్లో ఏదైతే ఇప్పుడు ఇది అవార్డ్స్ పిల్లలకి ఇవ్వడం జరిగిందో, ఇదంతా కూడా ఏంటంటే మనలో చాలామందికి టాలెంట్ అనేది, హిడెన్ టాలెంట్ అనేది ఉంటుంది. సో ఆ హిడెన్ టాలెంట్ని గుర్తించి ఏదో ఒక ప్రోత్సాహం కింద ఈ అవార్డ్స్ అనే కార్యక్రమాలు నిర్వహించడంలో ఈ గోల్డెన్ స్టార్ అవార్డ్స్ ఈరోజు ఈ పిల్లలందరికీ రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మనకున్న ప్రస్తుత లైఫ్ స్టైల్లో ఇది.